మండలంలోని బొంతుపల్లి, గద్దపాక గ్రామాలకు ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించాలని బొంతుపల్లి మాజీ ఉప సర్పంచ్లు బాబు సంపత్, చదువు జితేందర్ రెడ్డి అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఆదివారం బొంతుపల్లిలో మాట్లాడారు. హుజూరాబాద్ డిపో బస్సు జమ్మికుంట మీదుగా వీణవంక, రెడ్డిపల్లి, గన్ముకల, బొంతుపల్లి, శంకరపట్నం మండలం గద్దపాక వరకు నడిచేదని కరోనా సమయంలో నిలిపివేశారని పేర్కొన్నారు. బస్సు సర్వీసు పునరుద్ధరించాలని ఆర్టీసీ అధికారులను కోరారు. అదేవిధంగా హుజూరాబాద్ నుంచి సిర్సపల్లి, పోతిరెడ్డిపేట, మెట్టుపల్లి, ఆముదాలపల్లి, గద్దపాక, బొంతుపల్లి మీదుగా చెల్లూరు వరకు మరో బస్సు సర్వీసు నడిపించాలని కోరారు. గతంలో ఈ రూట్లోనే ఆర్టీసీకి ఎక్కువ ఆదాయం వచ్చేదని అధికారులు పునరాలోచించాలన్నారు.
బస్సు కావాలని ఇక్కడ గ్రామస్తులందరూ జమ అయినాము. హుజురాబాద్ జమ్మికుంట నుండి బొంతుపల్లి గద్దపాక వరకు బస్సు ఉండేది. అప్పుడు కరోనా సమయంలో అది నిలిపేయడం జరిగింది ఆర్టీసీ వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ దాన్ని పునరుద్ధరించాలని కోరడం జరుగుతుంది. నా బస్సు పునరుద్ధరించడంతో పాటు హుజురాబాద్ నుండి సిర్సపల్లి, మెట్పల్లి, ఆమదాలపల్లి, రాజాపూర్ నుండి బొంతుపల్లి మీదుగా చల్లూరు వరకు మరో కొత్త నూతన బస్ సర్వీసు ప్రారంభించాలని గ్రామస్తుల తరఫున అందరం కోరడం జరుగుతుంది. ఈ ఆర్టీసీ వాళ్ళు కూడా కొంచెం దృష్టిలో పెట్టుకోవాలి. స్థానిక రాజకీయ అంటే మండల స్థాయి కానీ కాన్స్టిట్యూషన్ రాజకీయ నాయకులు కూడా బొంతుపల్లి గ్రామానికి బస్సు సౌకర్యం కల్పించాలనేది ఈ సందర్భంగా కోరడం జరిగింది బొంతుపల్లి గ్రామస్తులు.